యూట్యూబ్ ప్రేక్షకులకు నా ప్రత్యేక నమస్కారములు. మొదటిసారి మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న. చూడండమ్మా, ఇది మరుగు మందు తయారు చేసుకునే విధానం. మరొకటి ఏంటంటే వశీకరణ పూజ అనేది మీకు రెండు కనిపిస్తున్నాయి డిస్ప్లే పైన చూడండి అన్న. ఈ స్క్రీన్ పైన అవుపడేది మీకు వశీకరణ పూజ అంటే పవర్ఫుల్ నాన్న. ఫోటోల ద్వారా కానీ పేర్ల ద్వారా కానీ వశీకరణ పూజ కానీ అఘోర పూజ చేసి ఎంత మొండి వారైనా సరే మీ కాళ్ళ దగ్గర కూర్చోబెడుతున్నాన్న. చూడండమ్మా, ఇది వశీకరణ పూజ. మరొకటి అడవి దొండాకుతో తయారు చేసుకున్న మరుగు మందమ్మ. ఈ మరుగు మందు అనేది రెండు రకాలుగా తయారు చేసుకుంటాము. ఒకటి లిక్విడ్ అంటే బట్టలకు, చెప్పులకు, తలకు, శరీర భాగాలకు ఎక్కడైనా పూయాలి. మరొకటి పౌడర్ అంటే తినే తాగే దాంట్లో పులుపు లేని దాంట్లో, అంటే చికెన్లో కానీ మటన్లో కానీ కూల్ డ్రింక్స్లో కానీ స్వీట్లో వాళ్ళకి ఇష్టమైన ఫుడ్లో ఈ మందు అనేది కల్పించాను నాన్న. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ ఉండదు, 100% గ్యారంటీ. మరుగు మందు అనేది మంచి కొరికే వాడుతాం కాబట్టి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ ఉండదు, భయపడాల్సింది అవసరం లేదు నాన్న. అసలు మరుగు మందు ఎందుకు పెడతారు? ఈ మరుగు మందు అనేది మన మాట ఎవరైతే వినాలనుకుంటున్నామో, మన శత్రువులైనా సరే మన మాట వినాలనుకున్న వాళ్ళకు ఈ మందు అనేది పెట్టేస్తే చాలు. అంటే అత్త కోడల సమస్యలతో బాధపడుతున్న వారు కానీ, భార్యాభర్తలకు కానీ, ప్రేమికులకు కానీ, తల్లిదండ్రుల మాట వినని పిల్లలు కానీ ఈ మందు అనేది ఒక్కసారి పూసినా లేదా పెట్టినా చాలు నాన్న, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ ఉండదు. కేవలం 3 నుంచి 5 రోజుల్లో మన కాళ్ళ దగ్గర కుక్కలా కూర్చుంటారమ్మా. మన చెప్పింది చెప్పినట్టు వింటారమ్మా. వశీకరణ పూజ అనేది చాలా పవర్ఫుల్ ఉంటుంది నాన్న. చాలా పవర్ఫుల్ అంటే చాలా పవర్ఫుల్ ఉంటుంది. ఒక్కసారి చేయించుకుంటే ఎంతటి మొండి వారైనా సరే మన చెప్పు చేతలో వస్తారు, మన చెప్పినట్టే వింటారు. మరుగు మందు అనేది మంత్రం కన్నా తంత్రం కన్నా పవర్ఫుల్ ఉంటుందమ్మా. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ ఉండదు, 100% గ్యారంటీ. ధన్యవాదములు.